భూపాలపల్లి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బర్రెలు తోలిన విషయంలో బిగ్ ట్విస్ట్ నెలకొంది. భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణరావు గ్రాఫ్ పడగొట్టడానికి బీఆర్ఎస్ నాయకులు పన్నిన పన్నాగమని అసలు భూ యజమానులు దొంతుల వేణుమాధవ్, మేకల రమేష్లు భూపాలపల్లి ప్రెస్ క్లబ్ లో సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశంలో వెల్లడించారు.
2 నెలలు వెయిట్ చేసిన తర్వాత ఈ రోడ్డు కాంట్రాక్టర్ ఆ రోడ్డు ఎత్తామంటే ఇప్పుడు ఇది అడ్డం ఉన్నది, ఇది ఇక్కడికే వేసుకోవాలి, స్కూల్ కాడికి వేసుకోవాలి, ఈడికే వేసుకోవాలి, అదేంది ఏందని బాగా వీళ్ళు ఏది మార్కింగ్ చేయడానికి పోతే డిస్టర్బ్ చేసిర్రట వాళ్ళు. డిస్టర్బ్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే ఇదంతా కలిసేటట్లేదు, మాకు పోలీస్ ఫోర్స్కు రాసుకుంటాం మేము, పోలీస్ ఫోర్స్ ఇస్తే మేము పోయి దాన్ని అది చేస్తామని చెప్పి వాళ్ళు అది చేసి ఇక వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకున్నారు. మేము కంప్లైంట్ సిఐ ఎస్పీ గారికి పెట్టినాము. 2022 నుంచి నడుస్తుంది. ఆయన ఇప్పుడు నిన్న ఏదో మన మాజీ ఎమ్మెల్యే గారు పోయి మేము కమిషన్లు ఇచ్చి ఇలా మేము ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే ఏ రాజకీయ పార్టీకి మాకు సంబంధం లేదు. మేము జిల్లా అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఏదన్నా పిల్లలకు అదవుతుందని చెప్పి ఆ 30 గుంటలల్లో ఆరుగురం ఉన్నాం మేము. మనిషికో 5 గుంటలు ఉంటుంది, ఇల్లు కట్టుకోవచ్చు, ఇది జిల్లా హెడ్ క్వార్టర్ అయిందనే ఉద్దేశంతో తీసుకున్నాం తప్ప వీళ్ళ రాజకీయాల కోసం మమ్మల్ని వాడుకొని ఈ బర్రె రాజకీయాలు, ఈ శివ రాజకీయాలు మమ్మల్ని పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దని మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తాను. నాకు అసలు ఈ రాజకీయ పార్టీలతో సంబంధమే లేదు. అది ఏదన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. అనవసరంగా మమ్మల్ని ఇలా ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని బలి చేసి అది చేసి ఎక్కడిది మేము కమిషన్లు ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, ఈ సిఐలకు కమిషన్లు ఇచ్చే అంత భూమి లేదు అక్కడ. మేము ఏదో వందల ఎకరాలు 50 ఎకరాలు చేయలేదు. ఓన్లీ ఒక ఎకరంలో మనిషికి ఒక 5 గుంటలే కొనుక్కున్నాం మేము. నిన్న ఎమ్మెల్యే గారు పోయి కమిషన్లు ఇస్తాను అని అంటే ఎక్కడి నుంచి వెళ్ళి తెచ్చిస్తాం మేము? వాళ్ళకి ఎమ్మెల్యే గారికి కమిషన్ ఇచ్చే అంత స్థాయి మాది కాదు. ఎమ్మెల్యే గారికి సంబంధమే లేదు. ఎమ్మెల్యే గారిని కలవనే కలవలే మేము.
అయితే ఇప్పుడు ఇంకొకటి, మరి ఈ పరిస్థితుల్లో దాన్ని ఎవరు
మేము కంప్లైంట్ ఇచ్చినామని చెప్పినాం కదా సార్. మేము
8వ తారీఖు 1వ నెల 2025 నాడు మేము మున్సిపల్లో కంప్లైంట్ పెట్టినామండి. ఇది మా రిసీవ్డ్ కాపీ, మేము తీసుకున్నటువంటి రిసీవ్డ్ కాపీ ఇది.
అదే మున్సిపాలిటీ వాళ్ళు కూడా కొట్టిండు.
అవును
అవును.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు మీకు ఈ కూరాకుల ఓదెలు ఇల్లు,
అవును.
ఉన్నది సార్.
ఆ ఇల్లు ప్లేస్తో సహా మొత్తం ఒక
మీకు ఇంకొక ఒక చిన్న విషయం సార్. ఈ ఓదెల ఇల్లుకు కాంపౌండ్ ముంగట కాంపౌండ్ ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుంది, మా కాంపౌండ్ ఉంటుంది, మధ్యలో రోడ్డే ఉంటుంది.
అది అట్లా
మధ్యలో ఇది ఈ రోడ్డు కూడా ఆయనదే అయితే అక్కడ మధ్యలో కాంపౌండ్ ఎందుకు పెట్టుకుంటాడు ఆయన?
కాదు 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 ఇట్లా కాదు.
ఓదెల గారి ఇంటి ముంగట కాంపౌండ్ పెట్టుకుంటారండి.
మాట్లాడండి మాట్లాడండి.
ఇప్పుడు నీకు ఎకరం అమ్మింది కదా,
ఎకరా 31 గుంట వీళ్ళకి అమ్మిండు సార్.
ఎకరా 31 గుంట.
అంటే 31 గుంటలు ఆయన దగ్గర కొన్నారు, ఎకరం ఈయన దగ్గర కొన్నారు రాజా దగ్గర.
అవును,
ఇల్లుతో సహా కలిపి ఎకరమా లేకుంటే ఇల్లు కాదు,
ఇల్లుకు ఇల్లు
ఇల్లు కూడా ఉంటుంది అల్లనే.
ఇల్లు కూడా ఎకరం ఉంటుందా?
ఇల్లు కూడా ఉంటుంది సార్. అయితే మీకు చెప్పేది ఏంటంటే ఇది చెప్పొద్దు అని చెప్పి చెప్పలేదు, కానీ ఇదే ఓదెలు నా దగ్గరికి వచ్చి అన్న ఇప్పుడు ఈ నాకు క్లియర్ లేదు, ఏది వీళ్ళు నర్సంపేట వాళ్ళు సర్వర్ మొయినుద్దీన్ గారికి అక్కడ గుంట భూమి కూడా లేదు.
డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఏం పేపర్స్ ఉన్నాయి.
ఆ సర్వే నంబర్లో ఉన్న కాడికి మొత్తం నర్సంపేట వాళ్ళు చేయించుకున్నారు. నలుగురు ఎవరెవరు, మన వేణుమాధవు, తర్వాత అమర్నాథ్, పానకాల రెడ్డి, నీలం మహేందరు, ఈ నలుగురు కలిసి మొత్తం చేసుకుంటారు.
మళ్ళీ
చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈయన దొర దగ్గరికి తిరుగుతూ అంటాడు, ఏమైంది నా ఇల్లు జాగా అయింది, నా ఇల్లు
ఏ సంవత్సరం?
2010.
జాగా నాకు చేయాలని సర్వర్ మొయినుద్దీన్ దగ్గరికి తిరిగితే ఆయన ఏమంటాడు, అరే నాకు ఉన్న కాడికి మొత్తం వాళ్ళకి చేసిన వాళ్ళు ఏమో అడ్జస్ట్ వాళ్ళు కాదు, నేను చెప్తింటారు, వాళ్ళని మీకు చేపిస్తా తీయ అని చెప్పి ఈయనకి ఈ ఓదెలకు చెప్తాడు.
2010.
చెప్తే ఈ ఓదెలు నా దగ్గరికి వచ్చి గా నర్సంపేటలతోనే నా భూమిని 7 గుంటలు 6 గుంటలు నా ఇల్లు అంత ఉంటుంది, అది కొంచెం రిజిస్ట్రేషన్ చేయరాదు అని చెప్పి నాకు చెప్తే నేనేమంటా, నువ్వు వాళ్ళతో మంచుకుంటే వాళ్ళు వచ్చి చేస్తారు, వాళ్ళు నలుగురు రావాలి. ఇప్పటికి వాళ్ళు అమ్ముకొని 5-6 సంవత్సరాలు అవుతుంది. నువ్వు ఏమున్నా తాపుకోసారి 50,000 20,000 30,000, నా అన్న నాకేం వేయలేదు, నా అన్న మొత్తం తీసుకెళ్ళిపోయాడు, నా అన్నకు నాకు లొల్లి అయిందని చెప్పి నువ్వే చెప్పబడుతుంది, వాళ్ళు ఎట్లా వస్తారని చెప్పి వీళ్ళని కూడా అడిగిన నేను సిఐ రాజేడి దగ్గర పంచాయతీ అయినప్పుడు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు చేస్తా అన్నారు. సరే నీకు చేస్తా అన్నాక ఈయనేం చేసిండంటే హుషారుగా ఆ ఇంటి నంబర్ మీద వాళ్ళ మిస్సెస్కు గిఫ్ట్ డీడ్ కొట్టుకుంటాడు. ఈయన ఏమంటాడంటే నువ్వు మీ మిస్సెస్కు గిఫ్ట్ డీడ్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఎట్లా మీకు రిజిస్ట్రేషన్ చేస్తా, మళ్ళీ నేను చేస్తా నేను తప్పలు పడతా కదా అనే ఉద్దేశంతో మేము చెయ్యము. ఆ గిఫ్ట్ డీడ్ క్యాన్సిల్ చేసుకొని వచ్చిన తర్వాత మా పార్ట్నర్ అని పిలిచి మాట్లాడి నేను ఏదన్నా ఉంటే చేపిస్తా అని చెప్పి ఈయన చెప్తాడు.
మొత్తానికైతే వాళ్ళ ఓదెలకు అక్కడ
ఓదెలకు అక్కడ వాస్తవంగా ఏంటంటే పేపర్ పరంగా లేదు.
ప్లేస్ లేదు.
వీళ్ళు కబ్జాల వీళ్ళు కొనుక్కున్నప్పుడు మాత్రం అక్కడ ఒక చిన్న గుడి చేసుకొని ఉన్నారు వాళ్ళు అని వీళ్ళు చెప్తేనే తెలిసిన తర్వాత అప్పుడు 2010లో మాకు ఇది సబ్జెక్టు జీరో నాలెడ్జ్.
అక్కడ అక్కడ అందరికీ తెలుసు. అక్కడ.
2015లో మేము అది కొన్నాం కాబట్టి 2015 నుంచి వెళ్ళి స్టిల్ ఇప్పటి వరకు ఏం జరుగుతుంది అనేది మాకు తెలుసు.
ఏం పేరు?
నా పేరు మేకల రమేష్.
మీకు రమేష్.